Breaking news చూస్తున్నాం. సిట్ బృందం విచారణ స్టార్ట్ అయింది, ఇక కొనసాగుతోంది. తిరుపతిలో టీటీడీ ఈవోతో సిట్ బృందం సమావేశమైంది. కల్తీ నెయ్యి కేసుపై టీటీడీ ఈవో శ్యామలరావుతో చర్చిస్తున్నారు. తిరుపతి ఈస్ట్ పిఎస్లో కల్తీ నెయ్యిపై కేసు నమోదైందని సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి చెప్పారు. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని అపాయింట్ చేశామని, కేసుతో సంబంధం ఉన్న అన్ని ప్రాంతాలకు వెళ్తామని చెప్పారు త్రిపాఠి.
తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయిన కేసు నంబర్ 470/24కి ఇన్వెస్టిగేషన్ కోసం సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని పరంగా మనం నిన్న ఇక్కడ వచ్చాము. వచ్చినాక మన సిట్ కమిటీతో ఒక మీటింగ్ జరిగింది. మీటింగ్ తర్వాత కేసుకి, కేసు డైరీకి మనం తీసుకున్నాను, రిక్విజిషన్ ఇచ్చాము. అండ్ the same time మన ఐఓ కూడా అపాయింట్మెంట్ చేశాము. ఫర్దర్ దాంట్లో కేసులో స్టడీ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ మనం డిఫరెంట్ ప్లేస్లో కోసం ఇన్వెస్టిగేషన్ కోసం మనం పంపిస్తాము. దానికోసం మన యాక్షన్ ప్లాన్ ఇప్పుడు మనం చేస్తున్నాను, తయారు చేస్తున్నాము. సిట్లో కంప్లైంట్ మనకేం వచ్చింది ఏఆర్ డైరీలో, దాంట్లో కల్తీ నెయ్యి గురించి, దీని గురించి వేరియస్ ఆస్పెక్ట్లో అన్ని కోణాలతో ఏం జరిగింది, ఎలా జరిగింది మనం టీం ఫామ్ చేస్తూ ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద మనం దర్యాప్తు చేస్తాము.
ఎన్ని రోజుల్లో సబ్మిట్ చేయబోతున్నారు సార్ సిట్ రిపోర్ట్?
Thank ఇప్పుడు మనం Initial స్టేజ్లో మనం వచ్చాము, విచారిస్తున్నాను.
Time bond.
టైం టు టైం మీకు ఏం ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు ఇచ్చేస్తాను.